ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామా? తల్లి, నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీకు తిరిగి రావాలి అంటే వెంటనే నా చేతిలో ఉన్న ఈ పువ్వుని తాకు బిడ్డ. ఇది తాకావు అంటే నీ జీవితం మారుతుంది, నువ్వు సంతోషంగా ఉంటావు, నీకు శాశ్వతంగా ఆనందాన్ని ఇచ్చే తీరుతానమ్మా. ధైర్యంగా నన్ను నమ్మి ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీకున్న కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోవాలి. నీ జీవితంలో అన్ని కష్టాలతో కుమిలిపోతూ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నావు కదా, అందుకేనమ్మా అలాంటి సందర్భంలోనే నువ్వు మనశ్శాంతి కోల్పోతున్నావు. ఇక అలాంటి మనశ్శాంతిని నువ్వు తిరిగి పొందాలి అంటే నీ బాబా చెప్పే సందేశం చివరి వరకు వినుబిడ్డ. అప్పుడే కదా నీకు మనశ్శాంతి ఉంటుంది. ఎలాంటి సమస్యనైనా సరే నువ్వు పరిష్కరించగలవు. బిడ్డా, నీ బాబాని నీ ముందుకు వచ్చాను. ఇక నీ ప్రవర్తనను నువ్వు పూర్తిగా మార్చుకోమ్మా. ఎందుకంటే అలా మార్చుకోలేదంటే నువ్వు లేనిపోని సమస్యలు చిక్కుకోవాల్సి వస్తుంది. అవును బిడ్డ, అలా చిక్కుకొని నువ్వు మనశ్శాంతిని కోల్పోతావని తెలుసుకో అమ్మా. ఎప్పుడు కూడా అలా ఎవ్వరి ఒకరి సమస్యలో నువ్వు అనవసరంగా చిక్కుకొని లేనిపోని కష్టాలను తెచ్చుకొని నీ వల్ల నీ కుటుంబం బాధపడి, నిన్ను చూసి నీ బాబా బాధపడి ఇదంతా అవసరమా చెప్పు? ఇలాంటి సమస్యలు కష్టాలు నీకెందుకు బిడ్డ? నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనేదే నీ Sai తండ్రి ఆశ. అనవసరంగా కంగారు పడిపోయి ఎవరేం చెప్పినా నమ్మేస్తావు. ఇక అదే నిజమనుకొని మోసపోతావు. ఇక అలాంటి ప్రవర్తనను మార్చుకో బిడ్డా. అలా ప్రవర్తన మార్చుకోకపోతే నీకు అది శాశ్వతంగా కష్టాలనే ఇస్తుంది. నీ ప్రవర్తన వల్ల కొంతమంది బాధపడ్డవారు నీ నుంచి కోరుకునేది క్షమాపణ మాత్రమే కాదు తల్లి, నీలో మార్పుని కూడా కోరుకుంటారు. కాలానికి కర్మకి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువమ్మా. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన పాపం కానీ పుణ్యం కానీ వడ్డీతో సహా తిరిగి చేస్తుంది. నువ్వు చేసిన మంచి చెడు నువ్వైనా మర్చిపోవచ్చేమో కానీ ఆ కాలం అనేది పొరపాటున కూడా మరువదు బిడ్డ. ఎన్ని ఇబ్బందులు పడ్డా సరే నువ్వు ఒక్క విషయం మాత్రం మర్చిపోవద్దమ్మా.
నువ్వు ఎంత పేదరికంలో ఉన్నా సరే, ఎంత కష్టాల్లో ఉన్నా, తినడానికి కాస్త అన్నం, ఒక పిడికెడన్నం లేకపోయినా సరే నువ్వు మాత్రం న్యాయం వైపే ఉండు తల్లి. ఆ న్యాయం వైపు నువ్వు నడిస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజున ఆ న్యాయం నిన్ను అత్యంత ఎత్తులో నిలబెడుతుంది. అవును బిడ్డ, ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, ఎవరైనా సరే ఇతరుల సొమ్ముకి ఆశపడకుండా, ఒకరిని మోసం చేయకుండా, ఎవరి కష్టం మీద వాళ్ళు నిలబడి ఇతరులకి అందులోనే సాయం చేస్తూ వాళ్ళ లక్ష్యం కోసం పోరాడుతూ ఉంటే అంతకన్నా గొప్పవాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు తల్లి. గుర్తుపెట్టుకో బిడ్డా, అసలు బంధం అంటే ఏంటి? మాట్లాడితే సంతోషం కలగాలి, కోప్పడితే భయం కలగాలి, కష్టం చెప్తే ధైర్యం రావాలి కదా. ఇది కదా బంధం అంటే. మనం తప్పు చేస్తుంటే కసిరి సరిచేయాలి, అంతేకాని ఎవరో ఏదో అన్నారని ఆ మాటల్నే పట్టుకొని అసలు ఏదీ పట్టించుకోకుండా మౌనంగా బాధపడుతూ ఒక్కరే అనుభవిస్తే అది శాశ్వతంగా పరిష్కారం నీకు ఎప్పటికీ దొరకదు. ఈ లోకంలో పడేవాడు అనేవాడు ఇద్దరూ మనుషులే కదా. కాకపోతే అనేవాడి టైం నడుస్తుంది, పడేవాడికి ఆ సమయం ఖచ్చితంగా వస్తుంది. ఇక వాళ్ళు ఆ సమయం కోసం తప్పకుండా ఎదురు చూడాలమ్మా. ఎవరిదైనా సరే సమయం అనేది ఆరంభమవుతుంది. ఈ రోజు కాకపోయినా రేపైనా తరువాత రోజైనా ఖచ్చితంగా ఆ రోజు అనేది వాళ్ళకి వచ్చే తీరుతుంది. ఆ విధంగానే తల్లి అన్నీ కూడా ప్రారంభమవుతాయి. నీకు కూడా ఏదో ఒక సమయం వస్తుంది. ఇక నీ జీవితంలో అర్థం చేసుకునే వాళ్ళు నీకు తోడుగా ఉంటే నీకన్నా అదృష్టవంతులు ఇంకెవరుంటారు చెప్పు తల్లి. ఎంతటి బాధ వచ్చినా సరే దాని ముందు అది చిన్నదే కదా. అంత ప్రేమను పంచేవారు నీ పక్కనే ఉంటే ఇక ఇంతకన్నా అదృష్టం ఏముంటుంది తల్లి? అలాంటి అదృష్టం నీ జీవితంలో ఉంటే అలాంటి వాళ్ళని నువ్వు ఖచ్చితంగా కలుసుకునే తీరాలమ్మా, కోల్పోవద్దు. ఎప్పటికీ కూడా వాళ్ళని నీ మాటలతో కానీ చేష్టలతో కానీ బాధ పెట్టకు. ప్రతి క్షణం నువ్వు నా చెంత ఉండకపోవచ్చు, కానీ నా ప్రతి ఆలోచనలలోనూ చేసే పనిలోనూ నువ్వు నాతోనే ఉంటావు. Sai అని నువ్వు నన్ను పిలిచి నమ్ముతుంటే, మరి అంతలా నా మీద నమ్మకం ఉంచుకుంటే ఈరోజు ఎందుకు ఒంటరిగా నువ్వు కూర్చొని బాధపడుతున్నావు చెప్పు? నీ మనసులో ఏదో ఒక మూలన నా Sai నా కోసం ఏమీ చేయడం లేదు అన్న అపోహ ఉంది కదా. ముందు నువ్వు దాన్ని తొలగించమ్మా. ఎందుకంటే వెంటనే నీ బాబా ఏం చేస్తున్నారో ఏంటి అన్న విషయాలన్నీ అర్థమవుతాయి. నీకు కష్టం వస్తే చూసేది ఈ బాబా, నువ్వు ప్రమాదంలో ఉన్నావు అంటే కాపాడేది నీ సాయియే కదా. నీకు ఎవరైనా హాని తలపెడుతున్నారు అంటే కాపాడేది కూడా నీ తండ్రే కదా. ఇక ఇవన్నీ చేస్తుంది నేనే కదమ్మా.
కాబట్టి గుర్తుపెట్టుకో, నువ్వు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకునే తీరాలి. ఎప్పుడో ఏదో జరిగిపోయింది, కాలం కలిసి రాలేదు అని నువ్వు పొరపాటున కూడా బాధపడకు. సమయానికి అనుగుణంగా నీకు అన్నీ సమకూర్చే బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. నలుగురికి సాయం చేసే గుణం నీది మంచిది, అంత మంచి గుణం నీకుంది. అలాంటప్పుడు నువ్వు ఏ గుడికో పుణ్యక్షేత్రాలకో వెతుక్కుంటూ వెళ్లాల్సిన అవసరం లేదు. ఇతరులకి నువ్వు నలుగురికి సాయం చేస్తూ ఉంటే ఆ భగవంతుడే స్వయంగా నిన్ను తానుగా వెతుక్కుంటూ వస్తారమ్మా. అంత మంచి గొప్ప మనసు నీది, అంత మంచి మనసున్న గొప్ప మనిషివి నువ్వు. అలాంటి నీకోసం స్వయంగా నీ తండ్రి దిగిరారా చెప్పు? ఖచ్చితంగా నీకోసం వస్తాను. ఇలా చూడు, ఈరోజు నువ్వు నన్ను నమ్మి ఈ పువ్వుని తాకావు కదా, ఇక నేను చెప్పినట్లే అన్నీ చేస్తూ నేను చెప్పినట్లుగానే ఎంతో ఓపికగా భక్తి శ్రద్ధలతో ఇప్పుడు ఈ సందేశాన్ని చివరి వరకు వింటున్నావే. అన్నీ నేను చెప్పినట్లే చేస్తున్నా నువ్వు కొన్ని కొన్నిసార్లు మాత్రం ఎందుకు ఆ దారిలో వెళ్ళొద్దు బిడ్డ అంటే అలానే వెళ్తావు, వాళ్ళని నమ్మొద్దమ్మా అంటే వాళ్ళు మంచి వాళ్ళని వాళ్లే నమ్ముతావు. ఇలా నువ్వు నేను చెప్పిన పనులు చెప్పినట్లు చేస్తే నీకు కష్టాలు రావు తల్లి. అలా కాకుండా నేను వెళ్ళొద్దు అన్న దారిలోనే వెళితే నీకు సమస్యలే కదా ఎదురవుతాయి, కష్టాలే కదా వస్తాయి చెప్పు. మనశ్శాంతిని కోల్పోతావు. అనుక్షణం ఏదో ఒక బాధ నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. అవన్నీ నీకు రాకూడదు. నా బిడ్డ ఎప్పుడు ఆనందంగా ప్రశాంతంగా ఉండాలి అనుకుంటున్నాను కాబట్టే నువ్వు అది వె అటు వెళ్ళొద్దమ్మా, ఇది చేయొద్దమ్మా, అది చేయొద్దమ్మా అని నిన్ను హెచ్చరిస్తూ ఉన్నానే తప్ప నువ్వు బాధపడడానికి కాదు అని తెలుసుకో అమ్మా. గుర్తుపెట్టుకో బిడ్డ, నువ్వు ఆకలితో ఉన్న వాళ్ళకి ఒక పిడికెడన్నం పెడితే చాలు, నీ బాబాకి నువ్వు పంచభక్ష పరమాణాలు పెట్టిన దానితో సమానమవుతుంది. కాబట్టి నా కోసంగా నువ్వు ఖరీదైన పూజలు చేయాల్సిన అవసరం లేదమ్మా. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు చాలు, ఆపదలో ఉన్నవారికి సాయం చేయి చాలు. లేదా నీ దగ్గర ఎలాంటి ధనము లేదు, సాయం చేయడానికి ఏమీ లేదు, అన్నం కూడా లేదు అనుకున్నప్పుడు మాట సాయం చేయి తల్లి. ఆ మాట సాయమే మనిషికి మనోబలాన్ని తెచ్చిస్తుంది. నువ్వు మాట్లాడే ఆ ఒక్క మాట, మంచి మాట తనలో ఒక కొత్త ధైర్యాన్ని రేకెత్తిస్తుంది, తనలో ఒక కొత్త ఆశని కూడా చిగురిస్తుందమ్మా. కాబట్టి నువ్వు నా పాదాల చెంత ఉన్నావు కదా, నా పాదాల వద్ద శరణాగతి పొందావు కదా, ఇక నువ్వు సంతోషంగా ఉండు తల్లి. నీ జీవితం ఇక సుఖాల వైపు పరిగెత్తబోతుంది. నువ్వు ఆనందంగా ఉండబోతున్నావమ్మా. రోగం, క్రోధం, భయము ఇవేమీ లేనివాడు స్థితిప్రజ్ఞుడు అని చెప్పవచ్చు. ఇక అలాంటి ప్రజ్ఞ లేకుండా బ్రతికేవాళ్ళు జీవితంలో ఏదైనా సరే వెంటనే చూసిన వెంటనే సాధించలేరు కదా. కర్మానుసారంగా అన్నీ అనుభవించడానికే సాధించగలుగుతారు బిడ్డ.
నీ తప్పు లేకుండా నిన్ను ఎవరు బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోతే కాలానికి వదిలే, కాలం శిక్షిస్తుంది. మరి నీ అవసరాల కోసం నీ చుట్టూ ఇలా చుట్టేసి ఆ తరువాత నీ అవసరం తీరాక నీ నుండి దూరమైన తరువాత అలాంటి వాళ్ళ కోసమా చెప్పు నువ్వు బాధపడేది? ఒక్క క్షణం ఆలోచించు. వారిలానే నువ్వు కూడా ప్రవర్తిస్తున్నావు కదా, వారు చేసిందే కదా నువ్వు కూడా చేస్తున్నావు. మరి వాళ్ళకి నీకు తేడా ఏముంది తల్లి? నువ్వు నీ బాబా మీద అలిగావు, నా కష్టం తీర్చు బాబా అని నువ్వు నన్ను అడిగావు. మరి నువ్వు చేసిన తప్పులు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవా? ఆ తప్పులు నువ్వు సరిచేసుకోలేవా? నీ బాబా మీద నీకు పూర్తి నమ్మకం ఉంది కదా, ఇక ఆ తప్పులన్నీ సరిచేసుకోమ్మా, నేను మన్నించేస్తాను. ఇక నిన్ను మంచి మార్గంలో నేను నడిపిస్తాను బిడ్డా. అందుకే నిన్ను నా పక్కన కూర్చోపెట్టుకుని మరి నేను ఒక చంటి పాపలా నిన్ను ఓదారుస్తున్నాను, బుజ్జగిస్తున్నాను బిడ్డా. ఇంతకన్నా నీ బాబా నీకు ఏం చేయాలి చెప్పు, ఆలోచించు. నీకు కావలసినవన్నీ కూడా ఏరి కోరి మరి నేను అనుక్షణం చేస్తూనే ఉన్నానే. మరి ఇంతలా నువ్వు బాధపడుతూ భయపడుతూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటే ఎలా తల్లి? ఎలా ఎంత మాత్రమని నేను కూడా పోరాడగలను చెప్పు. కాబట్టి ఇకనైనా మేలుకొమ్మా, నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. ఇక భయపడకు, బాధపడకు. నీ Sai తండ్రి ఎల్లవేళలా అనుక్షణం నీతో పాటే ఉంటూ నిన్ను మంచిగా చూసుకుంటాను. నీ జీవితం మంచిగా ఉండేలా నేను చేస్తాను తల్లి. ఇక నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు, ఆనందంగా సంతోషంగా ముందుకు వెళ్ళు. నన్ను నమ్మి నువ్వు ఎప్పుడైతే ఈ పువ్వుని తాకి నా మాటలు పూర్తిగా వింటున్నావో ఇక నీ జీవితం మారబోతుంది తల్లి. నీ జీవితం మార్చే రోజుని నేను నీకు తీసుకువస్తాను. నీ బాబా ఒక్కసారి చెప్పారు అంటే నీకు ఎలాంటి దిగులు భయము అస్సలు అవసరం లేదు. ఇక హాయిగా ధైర్యంగా ఉండు బిడ్డా. నీ బాబా నీకు పక్కనే ఉండి నిన్ను అనుక్షణం కాపాడుకుంటూ ఉంటాను. నీ జీవితాన్ని పూర్తిగా చక్కదిద్దే బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. ఇక నువ్వు ఎందుకు భయపడుతున్నావు చెప్పు. ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి ఎల్లవెల్ల నీతో పాటే ఉంటూ నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. కాస్త వీలైనంత వరకు మనసుని కుదుటపరుచుకోమ్మా. కాస్త ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. నీ జీవితం పూర్తిగా మారేలా నేను చేస్తాను. ఇక నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా. ఆనందంగా సంతోషంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.